ఎలాంటి మెడిసిన్ ఉంటుంది సార్? అంటే ఎన్ని రోజులు వాడాల్సి వస్తుంది వాళ్ళు? అంటే చిన్నవాళ్ళే.
మేము ఫస్ట్ కొన్ని డ్రాప్స్ ఇస్తాం ముక్కల్లోకి, కళ్ళల్లోకి, కడుపులోకి.
హ్మ్. హ్మ్.
ఓ ఫిఫ్టీన్ డేస్లో ఇంచుమించు సిక్స్టీ పర్సెంట్ క్యూర్ అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే వేసుకున్న వాళ్ళు, నేను మొత్తానికి చెప్పేది.
ఓకే. హ్మ్.
ఈ మా మెడిసిన్ వాడిన వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ సెకండ్ టైం రారు, ఫిఫ్టీన్ డేస్లోనే క్యూర్ అయిపోద్ది.
హ్మ్. ఓకే.
ఒకవేళ ఇన్ కేసు కొంచెం వాళ్ళ బాడీ స్ట్రక్చర్ మంచి చెడ్లు ఏదో తేడా వచ్చినప్పుడు మళ్ళీ ఉంటుంది దాని ఎఫెక్ట్, అంటే తగ్గద్ది, కొంచెం ఉంటుంది ఇంకా.
హ్మ్. హ్మ్.
అవి వచ్చినప్పుడు వాళ్ళు మాతో సంప్రదించారంటే సెకండ్ టైం కూడా ఇచ్చేస్తున్నాం, అవి కంప్లీట్గా పోద్ది.
ఓకే.
ఓన్లీ వన్ మంత్ మైగ్రేన్ అనేది కంప్లీట్గా పోద్ది.
హ్మ్. ప్రకృతి పరంగా వచ్చేవి కొంతమందికి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా! అంటే వీళ్ళు వాడాలి, వీళ్ళు వాడకూడదు. అలాంటివి ఏవైనా ఉన్నాయా? ఈ మైగ్రేన్?
మేము ఇచ్చేటివన్నీ హెర్బల్స్ ఇంగ్రీడియంట్స్, వంటింటి వస్తువులు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే కొండల్లో కానీ, గుహల్లో కానీ, అడవుల్లో కానీ, మన ఇళ్ళల్లో ఇళ్ళ ఇళ్లల్లో కానీ, పొలాల్లో కానీ ఏడ దొరికినా హెర్బల్స్ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
మేము నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం ఆ హెర్బల్సే తీసుకుంటాం.
హ్మ్. ఓకే.
వాటిల్లోనే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని కంప్లీట్గా ఇస్తాం.
హ్మ్.